అందుకే ఓడించారు అంటూ కూడా మెయిన్ బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. తప్పుదోవ పట్టించినందుకు తిరస్కరించారు, అభివృద్ధికే ప్రజలు ఓటేశారు అని రాజ్యసభలో మోదీ మాట్లాడుతున్నటువంటి ఫోటో, సభ నుంచి వాకౌట్ చేసినటువంటి వెళ్తున్నటువంటి ప్రతిపక్ష ఎంపీలు, మొత్తం ప్రతిపక్ష ఎంపీల మెజారిటీ రాజ్యసభలో ఎక్కువగా కనిపిస్తుంది. వాళ్ళందరూ కనుక వాకౌట్ చేస్తే సభ మొత్తం ఖాళీ. ఇవాళ మోడీకి తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నవీన్ పట్నాయక్ సంబంధించినటువంటి 9 మంది ఎంపీలు కూడా వాకౌట్ చేశారు. ఇవాళ రాజ్యసభలో బీజేపీ సంబంధించినటువంటి మెజారిటీ లేనటువంటి పరిస్థితి. అనేక బిల్లుల్లో గతంలో ఇదే నవీన్ పట్నాయక్ చెందినటువంటి ఎంపీలు 9 మంది కూడా బీజేపీకి సహకరించారు. ఇవాళ సహకరించే పరిస్థితి లేదు. ఇట్లాంటి సందర్భాల్లో మోదీకి వాస్తవానికి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఓవైపు నీట్ ఆందోళన కొనసాగుతుంది, నీట్ పైన ప్రతిపక్షాలన్నీ కూడా పెద్ద ఎత్తున బీజేపీ ఇరుకున పెడుతోంది. సో ఇప్పుడు మోడీ మాట్లాడినటువంటి అంశాలను చూస్తే రాజ్యాంగాన్ని అవమానించింది కాంగ్రెస్సే, మూడోసారి ఓడినా తీరు మారలేదు, అబద్ధాలు ప్రచారం చేసే వారికి నిజాలను వినే శక్తి ఉండదు, మణిపూర్ చిచ్చును రాజేసింది వారే, ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నారు. రాజ్యసభలో ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యలు, ప్రతిపక్ష సభ్యుల వాకౌట్, ప్రమాదకర సాంప్రదాయం అన్న ధన్గఢ్, అట్లాగే మోదీ అబద్ధాలు చెప్తున్నారంటూ కూడా ఖర్గే తిప్పికొట్టినటువంటి పరిస్థితి. వాస్తవానికి రాజ్యాంగాన్ని అవమానించింది కాంగ్రెస్సే. మరి రాజ్యాంగాన్ని Congress అవమానం చేస్తే మరి ఇవాళ అదే రాజ్యాంగం పట్టుకొని రాజ్యాంగాన్ని కాపాడంటే అంటే కూడా ఇండియా టీం సభ్యులందరూ కూడా రాజ్యసభ వేదికగా, పార్లమెంట్ వేదికగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ గత కొంతకాలంగా రాజ్యాంగాన్ని అంటే ఎట్లుందంటే దయ్యాలు వేదాలు వల్లిస్తారు చూస్తారు, అట్లా మోదీ చెప్పేదొకటి చేసేదొకటి. అంటే రాజ్యాంగాన్ని, రాజ్యాంగబద్ధ సంస్థల్ని, ఈ ఇంక్లూడింగ్ న్యాయ వ్యవస్థను కూడా ఏ విధంగా నరేంద్ర మోదీ తప్పుదోవ పట్టించారో అందరికీ తెలుసు గత ఆయన పాలనలో. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, బోటాబోటీ వచ్చినటువంటి మెజారిటీకి కూడా అందుకే ఓడించారు, తప్పుదోవ పట్టించి అందుకే ఇండియా కూటమిని తిరస్కరించారు, అభివృద్ధికే ప్రజలు ఓటేశారు. మరి అభివృద్ధికే ప్రజలు ఓటేస్తే 303 సీట్ల నుంచి 240కి ఎందుకు వచ్చినట్టు, ఆ 63 స్థానాలు ఎందుకు తగ్గినట్టు? మరి ఆ లెక్కను చూసుకుంటే అభివృద్ధికి ఓటేస్తే ఇండివిజువల్గా బీజేపీ 63 స్థానాలను కోల్పోయింది. ఓవరాల్గా ఇండియా టీం కాకుండా ఇండియా టీం కూడా ధీటుగా ఎదుగుతోంది ఇవాళ ఎన్డీఏ కూటమి. మరి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు అన్నీ కలుపుకుంటే మెజారిటీకి కేవలం 10-20 స్థానాలు ఎక్కువ వచ్చినాయి అంతే. మరి అట్లాంటిది అభివృద్ధికి ఓటేశారంటే మరి అభివృద్ధికి ఓటేస్తే 303 నుంచి కనీసం 320, 330, 310 పెరగాలి కదా. మరి అభివృద్ధికి అంతగనం చేస్తే. ఇంకొక విషయం షాకింగ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, నిన్న నేను ఒక వీడియో కూడా చేశాను దీని మీద. కేవలం ఈ దేశ జనాభాలో ఉన్నటువంటి వ్యవహారం చూసుకుంటే, జనాభా చూసుకుంటే మోదీకి అట్లాగే బీజేపీకి వచ్చినటువంటి ఓటు శాతం చూసుకుంటే కేవలం 6% మాత్రమే. ఇది ఖచ్చితంగా నరేంద్ర మోదీ గుర్తించాలి. మరి ఇవాళ అబద్ధాలు చెప్పి లేకుంటే తప్పుదోవ పట్టించినందుకే ప్రజలు తిరస్కరించారంటే మరి ఈయన చేసింది ఏంది? ఇన్ని రోజులు నరేంద్ర మోదీ అబద్ధాలు చెప్పి తప్పించుకొని తిరగలేదా? లేకుంటే ఈయన అబద్ధాలు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించలేదా?
ఒకసారి ఇన్డెప్త్గా చదివే ప్రయత్నం చేద్దాం. లోక్సభ ఎన్నికల్లో ప్రజలు బూటకపు ప్రచారాన్ని తిరస్కరించారని, తమను తప్పుదోవ పట్టించిన వారిని ఓడించారని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారట. అంటే మొన్న గెలిచినటువంటి గెలుపు, అంటే ఇండియా కూటమి అన్ని సీట్లు గెలిచినా, Congress పార్టీ 99 సీట్లు గెలిచినా కేవలం బీజేపీ పైన దుష్ప్రచారం చేసి గెలిచారనే ఒక భ్రమలోనే నరేంద్ర మోదీ ఉన్నాడు. అంటే ఈయన చేస్తున్నటువంటి ప్రజలు తిరస్కరించారని ఒప్పుకోవడానికి ఎక్కడ కూడా ఏమాత్రం కూడా నరేంద్ర మోదీకి అది యాక్సెప్ట్ చేయట్లా. అంటే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కూడా యాక్సెప్ట్ చేయకుండా, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కూడా ఇవాళ తప్పుదోవ పట్టించి ప్రజలకు మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం నరేంద్ర మోదీ చేస్తున్నాడు. సో నరేంద్ర మోదీ పనిచేసే వారినే గెలిపించారన్నారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై రాజ్యసభలో జరిగినటువంటి చర్చకు బుధవారం ఆయన సమాధానం ఇచ్చారు. 10 ఏళ్ల అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారంలోకి రావడం 6 దశాబ్దాల తర్వాత ఇదే మొదటిసారని మోదీ చెప్పారు. భారతదేశం స్వయం సమృద్ధి, అభివృద్ధి సాధించేందుకే ప్రజలు మళ్లీ ఎన్డీఏకి అధికారం కట్టబెట్టారన్నారు. ప్రపంచంలో ఇదో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి భారత్ను మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు ఈ తీర్పు ఇచ్చారన్నారు. అధికారంలో ఎవరున్నా దేశం అభివృద్ధి చెందుతుందని, అందులో ఎవరి గొప్పతనం లేదని Congress చేసినటువంటి ప్రకటనను ఆయన తప్పుపట్టారు. పరాజయాల్లో హ్యాట్రిక్ కొట్టినా వారి తీరు మారలేదని ఎద్దేవా చేశారు. అయితే గతంలో పరిపాలనను గాలికి వదిలేసి రిమోట్ కంట్రోల్ ద్వారా అధికారం చలాయించారని కూడా Congress నేత సోనియాను ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేశారు. అయితే వాస్తవానికి వారి తీరు మారలేదని ఎద్దేవా చేశారని మోడీ చెప్పాడు కదా, నిజంగా నరేంద్ర మోదీ తీరైతే మారలా. అదే అహంకారం, అదే నియంతృత్వం, అదే నిరంకుశత్వం, ఇది నరేంద్ర మోదీ. అంటే అడ్డా గుడ్డి, అంటే అడ్డా మార్క్ గుడ్డి దెబ్బ అంటారు చూసారా, అట్లా గెలిచినా కూడా ఆయనకి ఇప్పటికి కూడా ఇంకా మారలే. అంటే మొత్తం నేనే శాసిస్తున్నా, నేనే ఒక నియంత. నరేంద్ర మోదీ డెమోక్రసీని ఏ విధంగా తుంగలో దొక్కారో మొత్తం వ్యవహారాలన్నీ చూస్తే ఈడీని వాడుకోవటం కానీ, సిబిఐని వాడుకోవటం కానీ,